ఎక్కడో చూసినట్లుంది కథ. రచన DVDPrasad. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. సాయంకాలం వేళ ఊర్లో అందరూ దాని గురించే చర్చ. 4 గంటలయ్యేసరికి రామాపురంలోకి ఓ కారు ప్రవేశించింది దుమ్ము రేపుతూ. రామాపురంలోకి ప్రవేశించగానే రావి చెట్టు కిందున్న కాళిదాసు టీ కొట్టు వద్ద కారు ఆపించి, ఏమోయ్, మీ సర్పంచ్ సత్యారావు ఇంటికి ఎలా వెళ్లాలో చెప్తావా అడిగాడు వెనక సీట్లో కూర్చున్న వెంకటరత్నం తల బయటకు పెట్టి. నేరుగా వెళ్తే ఎడంచేతి వైపు ఓ మర్రి చెట్టు కనిపిస్తుంది. అక్కడ టైలర్ తాతారావు దుకాణం నుంచి కుడి చేతి వైపు మరో 4 మలుపులు తిరిగితే సర్పంచ్ గారి ఇల్లు వస్తుంది అని చెప్పి, మిమ్మల్ని ఎక్కడో చూసినట్లుంది అంటూ బుగ్గపై వేలుంచుకొని ఆలోచనల్లో పడ్డాడు కిళ్ళీ కొట్టు కాళిదాసు. మా సార్ని ఎక్కడో ఏమిటి, ఏ టీవీలోనో పేపర్లోనో చూసి ఉంటావులే చెప్పాడు ముందు సీట్లో కూర్చున్న పాపారావు. కారు ముందుకు ఉరికించాడు డ్రైవర్ దామోదరం. కారు వెళ్ళిన వైపే చూస్తూ ఆలోచనలో పడ్డాడు కిళ్ళీ కొట్టు కాళిదాసు. తెల్లగా మెరిసిపోతున్న బట్టల్లో ఉన్న ఆ వ్యక్తిని ఎక్కడ చూశాడో గుర్తుకు రాక తల గోక్కున్నాడు కాళిదాసు. అక్కడే టీ తాగుతున్న అప్పారావుకి సదానందానికి కూడా అలాంటి సందేహమే కలిగింది. మర్రి చెట్టు దగ్గర 2 రోడ్లు కనపడడంతో ఎటెళ్లాలో తెలియక కారు ఆపి టైలర్ తాతారావును చూసి, సర్పంచ్ గారింటికి దారేటు అని అడిగాడు దామోదరం. చేస్తున్న పని ఆపి కారు వంక చూశాడు తాతారావు. కారు వెనక సీట్లో కూర్చున్న వ్యక్తిపైకి దృష్టి మరలింది. ఆ వ్యక్తిని ఎక్కడో చూసినట్లు అనిపించింది. కానీ ఎంత ఆలోచించినా గుర్తుకు రాలేదు తాతారావుకి. ముందు కుడి చేతి వైపు తిరిగి అక్కడ మన రమణాగాడి లాండ్రీ షాపు ఉంటుంది. ఆ షాపు నుండి 4వ ఇల్లే సర్పంచ్ సత్యారావు గారిల్లు చెప్పి మళ్ళీ ఆలోచనలో పడ్డాడు తాతారావు. ఎట్టకేలకు సర్పంచ్ తాతారావు ఇంటికి చేరుకున్నాడు వెంకటరత్నం. ఏమై సత్యారావు, ఎలా ఉన్నావు అని క్షేమ సమాచారాలు ఆరా తీశాడు. తనను పలకరించిన వెంకటరత్నాన్ని తేరిపారజూసి ఎక్కడో చూసినట్లుంది అనిపించింది. కానీ అతనెవరో ఎంత ఆలోచించినా గుర్తుకు రాలేదు. ఆ, బాగానే ఉన్నాను. ఇంతకీ తమరెవరు? సభ్యత కాదని తెలిసినా అడక్క తప్పలేదు. తెల్లబోయాడు వెంకటరత్నం. అతని పిఏ పాపారావు కలగజేసుకుని చెప్పాడు, మన నియోజకవర్గం ఎమ్మెల్యే వెంకటరత్నం గారు మర్చిపోయారా అన్నాడు. అప్పటికి గుర్తుకు వచ్చింది సత్యారావుకి. 5 ఏళ్ల క్రితం వెంకటరత్నం తమ ఊరికి ఓట్లు అడగడం కోసం వచ్చిన సంగతి. నాలిక ఖర్చుకొని, మరి 5 ఏళ్లకొకసారి మాత్రమే కనపడితే ఎక్కడో చూసినట్లు ఉండక మరెలా ఉంటుంది? మళ్లీ ఎలక్షన్లు వచ్చాయి కదా, అందుకే కాబోలు మళ్ళీ వచ్చాడు అనుకుని మొహాన నవ్వు పులుముకున్నాడు సర్పంచి సత్యారావు.
సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం manatelugukathalu.com visit చేయండి. Thank you.